భారత టెలికం దిగ్గజం రిలయన్స్ జియో కస్టమర్లను ఆకట్టుకునేలా ఎప్పటికప్పుడు నూతన రీఛార్జ్ ప్లాన్లను పరిచయం చేస్తుంది. అందులో భాగంగా ఇటీవల మరో కొత్త ప్లాన్ను ఆవిష్కరించింది. రోజుకు రూ.10 సమాన వ్యయంతో 98 రోజుల వ్యాలిడిటీ ఉన్న 999 రీఛార్జ్ ప్లాన్ను ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్లో ప్రతిరోజు 2GB data లభిస్తుంది. రోజుకు 100 మెసేజ్లు, అపరిమిత కాలింగ్ లభిస్తాయి. అంతేకాదు, అపరిమిత 5G internet access సేవను కూడా ఉచితంగా అందిస్తోంది. ఇక Jio TV, Jio cloud, Jio cinema వంటి కాంప్లిమెంటరీ సబ్స్క్రిప్షన్లను కూడా కస్టమర్లు పొందవచ్చు. ఎయిర్టెల్, వీతో పాటు రిలయన్స్ జియో కూడా జూలై నెలలో టారిఫ్ రేట్లను గణనీయంగా 15% వరకు పెంచేశాయి. ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ రీఛార్జ్ రెండు విభాగాల్లోనే రేట్లను పెంచడంతో చాలామంది కస్టమర్లు ప్రభుత్వ రంగ ఆపరేటర్ అయిన బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపారు. చాలామంది కస్టమర్లు బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అయ్యారు. ఈ అంశాల్ని దృష్టిలో ఉంచుకుని దిద్దుబాటు చర్యగా కస్టమర్లను నిలుపుదల చేసుకునేందుకు జియో సరసమైన 999 రీఛార్జ్ ప్లాన్ను ప్రకటించింది. మరోవైపు ఎయిర్టెల్ కూడా పలు కొత్త ప్లాన్లను ప్రకటించింది. అదనపు డేటా ప్లాన్ వ్యాలిడిటీలను పెంచుతూ పలు ఆఫర్లను ప్రకటించింది.